హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అందరం. ఇప్పుడు దాకా ఎవరు చేయని పని tdp ప్రభుత్వం చేస్తుందని చెప్పి అనుకుంటున్నాం అందరం.
ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వం అయితే మనకు మనం చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తే సాయంత్రానికి ఏం జరిగిద్దో అనేది తెలియనటువంటి పరిస్థితి.
బాబాయ్ మీ పేరు?
షేక్ ఆరిఫుల్లా.
ఆ, ఎట్లా ఉంది బాబాయ్ మరి కూటమి ప్రభుత్వం వచ్చి నూట నలభై రోజులు అవుతుంది కదా, పరిపాలన ఎలా అనిపిస్తుంది?
బాగుందమ్మా, అందరికీ బాగుంది, అన్ని వర్గాల వారికి అందరికీ చాలా బాగుంది. అది
రేపు దీపావళి తర్వాత చూసుకుంటే ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అనేది ఇస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అందరం. ఇప్పుడు దాకా ఎవరు చేయని పని tdp ప్రభుత్వం చేస్తుందని చెప్పి అనుకుంటున్నాం అందరం.
మరి లోకేష్ గారు విదేశాలు వెళ్ళున్నారు కదా, IT companies తీసుకొస్తారంటారా?
తప్పనిసరిగా తీసుకొస్తారు. chandrababu గారు అంటే లోకేష్ గారు అంటే జనంలో అనంతగా నమ్మకం ఏర్పడింది. లోకేష్ గారు పోయినసారి మన కాన్స్టిట్యూషన్లో ఓడిపోయినా అప్పటి నుంచి ఇప్పుడు ఆ టచ్లోనే ఉన్నారు, అందుబాటులో ఉన్నారు, ప్రజలకి అందుబాటులో ఉండి వాళ్ళ యోగక్షేమాలు చూస్తున్నారు. వాళ్ళు వాళ్ళకి ఇబ్బంది లేదు, తప్పనిసరిగా తీసుకొస్తారు. అంద ఆయన పని ఫలించిద్ది.
ఏ borugadda anil ycp అధికారంలో ఉన్నప్పుడు nara lokesh గారి మీద అనేక మాటలు అన్నారు కదా, మీరు ఎలా భావిస్తున్నారు?
అది చాలా పొరపాటు, అట్లా మాట్లాడకూడదు. అసలు చెప్పరాని మాటలు కూడా చెప్పాడని చెప్పి టీవీలో చూసాం మేము. మరి అంత విచ్చలవిడిగా చేయకూడదు, అది చాలా తప్పు, అది అన్యాయం, అక్రమం అంతే.
బాబాయ్ మరి అదే ycp ప్రభుత్వం ఉన్నప్పుడు nara lokesh గారిని పప్పు పప్పు అన్నారు, అసలు రాజకీయాల్లోకి పనికిరాడు అని చెప్పి చాలా రకాలుగా విమర్శించారు. మరి వాళ్ళకి మీరేం చెప్తారు?
అది వాళ్ళు మాట్లాడుతున్న చేతగాని పదం, అది పొరపాటుగా మాట్లాడుతాం. అసలు ఒక మనిషికి ఎదుటి మనిషికి ఎట్లా గౌరవించి మాట్లాడాలని తెలియక అమాయకత్వం కానీ అహంకారం కానీ పొరపాటు, అది అంతే. పొరపాటుగా మాట్లాడారు, అట్లా అనకూడదు.
ఒక మాటలో ఏం చెప్తారు మరి కూటమి ప్రభుత్వం గురించి?
బాగుంది ప్రభుత్వం, అందరూ బాగుందని హ్యాపీగా రాష్ట్ర ప్రజలందరూ బాగుందని హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అదే చాలా సంతోషం, చాలా బాగుంది ప్రభుత్వం.
ఆంధ్ర రాష్ట్రంలో శాంతి భద్రతలో పర్యవేక్షణ పూర్తిగా కంట్రోల్లో ఉన్నాయి. ఆంధ్ర రాష్ట్రం అనేది ప్రశాంతంగా ఉన్నది. ఈ రోజుకి వచ్చేసేటప్పటికి మొత్తంగా చెప్పుకోవాలని అంటే ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వం అయితే మనకు మనం చెప్పుకోవాల్సిన పరిస్థితి పరిస్థితి వస్తే సాయంత్రానికి ఏం జరిగిద్దో అనేది తెలియనటువంటి పరిస్థితి. కనుక ప్రజల జీవన ప్రమాణాలు కానివ్వండి, ప్రజలు ప్రశాంతంగా బ్రతుకుతాం అనేది అయితే మాత్రం ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా బాగుంది.
మరి రేపు దీపావళి తర్వాత చూసుకుంటే ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అనేది ఇస్తున్నారు, ఎలా అనిపిస్తుందండి?
మాకైతే మాకైతే chandrababu నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం అమోఘం అని చెప్పని మేము భావిస్తా ఉన్నాం. మొత్తంగా పేద ప్రజలకి మరి చిన్న సన్నకారు కుటుంబాలకు వచ్చేసేటప్పటికి ఆ మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితం అనేది చాలా మంచి పరిణామం.
ఇప్పుడు బా లోకేష్ గారు చూసుకుంటే విదేశాలు వెళ్ళున్నారు కదా, మరి IT companies అనేది తీసుకొస్తారంటారా?
ఖచ్చితంగా లోకేష్ బాబు ప్రజల కోసం ఆల్మోస్ట్ పాదయాత్ర బిగించేసిన కాడి నుంచి కూడా ప్రజల నాడనేది అర్థం చేసుకున్నాడు. ప్రజలు ఏ ఇబ్బందుల్లో ఉన్నారనేది కూడా పూర్తిగా ప్రజల నాడి తెలుసుకున్నటువంటి పరిస్థితి ఉంది. సాధక బాధకాలు అనేది మరి chandrababu నాయుడు గారి తర్వాత లోకేష్ బాబు అనే మనం చెప్పుకోవాలి. ఖచ్చితంగా పరిశ్రమలు వస్తాయి, తీసుకొస్తాడు. ఖచ్చితంగా యువతకు ఉద్యోగం అనేది, ఉద్యోగాలు అనేవి ఖచ్చితంగా వస్తాయి.
మరి బోర borugadda anil ycp అధికారంలో ఉన్నప్పుడు nara lokesh గారి మీద అనేక మాటలు అన్నారు కదా, మీరు ఎలా భావిస్తున్నారు?
అధికారం ఎవరికి కూడా శాశ్వతం కాదు. ycp వాళ్ళు borugadda anil అనేవాడు ఖచ్చితంగా మేమే మళ్ళీ వస్తాము, ఎట్టా మాట్లాడినా చెల్లిద్దులే. తనకి అక్కచెల్లెళ్ళు ఉన్నారు, అదేవిధంగా తోబుట్టినటువంటి అన్నదమ్ములు ఉన్నారు, తండ్రి ఉండొచ్చు, బాబాయిలు ఉండొచ్చు. ఆ మేరకు దానికి భిన్నంగా మాట్లాడినటువంటి పరిస్థితి అనేది ఇవాళ ఖచ్చితంగా ఎవరు తప్పు చేసినా కానీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నదనేది ఈ సందర్భంగా మేము భావిస్తా ఉన్నాం.
అదే ycp ప్రభుత్వం ఉన్నప్పుడు మరి లోకేష్ గారిని పప్పు పప్పు అన్నారు, అసలు ఆయన రాజకీయాల్లో పనికిరాడు అని చెప్పి చాలా రకాలుగా విమర్శించారు. మరి అలా విమర్శించిన వాళ్ళకి మీరేం చెప్తారు?
మొత్తంగా ఆ పప్పునే ఈ రోజుకి వచ్చేసేటప్పటికి భారతదేశంలో ఉన్నటువంటి లోకేష్ బాబు గారు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో చెప్పుకోవాలని అనుకుంటే ప్రపంచం అంతా కూడా ఈరోజు నారావారి కుటుంబం వైపే చూస్తున్నది. భవిష్యత్తులో భారతదేశానికి ఈ కుటుంబం అవసరం అనేది మేము భావిస్తూ ఉన్నాం.
ఓకే, ఒక మాటలో ఏం చెప్తారండి మీరు కూటమి ప్రభుత్వం గురించి?
కూటమి ప్రభుత్వం గురించి హండ్రెడ్ పర్సెంట్ పేద ప్రజలకి అండగా ఉంటుంది. అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకి, నిరుద్యోగ నిరుద్యోగులకి, యువతకు అండగా ఉంటుంది అని చెప్పని మేము భావిస్తాం.
ఓకే, thanks అండి.